పిటిషన్ వస్తుంది. పిటిషన్ వచ్చిన తర్వాత అది పట్టదగని నేరమా, పట్టదగని నేరం, పట్టదగని నేరం రెండు ఉంటాయి. పట్టదగని నేరంకి ఎఫ్ఐఆర్ వేస్తారు సార్, ఎఫ్ఐఆర్ వేస్తారు. ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత సార్ సీన్లోకి వెళ్తారు. సీన్ అంటే ఎక్కడ జరిగింది నేరస్థలం, ఎక్కడ జరిగింది, ఒక నేరస్థలం మొత్తం ఒక మ్యాప్ వేస్తారు, పీడిఎఫ్ అంటారు, క్రైమ్ డీటెయిల్ ఫామ్. మొత్తము ఎక్కడ నేరస్థలం జరిగింది, అంచులు ఏమున్నాయి, నాలుగు దిక్కుల ఎవరి ఇల్లు ఉన్నది, అంటే అటేమున్నది, ఇదేమున్నది అన్నీ రాసుకొని అక్కడ ఇద్దరు పంచుల సమక్షంలో ఒక పంచనామా చేస్తారు.
చేస్తామమ్మా భయపడగా అంటాడు, మళ్ళీ ఏం కాదు, ఉన్న బాధ అంతా ఇది తగ్గించేస్తారు. ఇప్పుడు నాయకు వస్తారు. నాయకు వచ్చిన తర్వాత ఏమవుతుంది, నేనేం చేస్తా అంటే కంటెంట్ చూసి అతను నేను కూడా మాట్లాడి ఏం జరిగింది తెలుసుకొని ఏమైంది ఏం కథ ఎట్లా చేయాలని డిసిజన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాను. ఇప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత అలా కౌన్సిలింగ్ అన్నీ అయిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ ఉంటుంది. కౌన్సిలింగ్ అంటే తెలుసు కదా అబ్బాయిలు, ఇలా తెలుసా మీకు తెలుసు కదా. ఇవన్నీ అయిన తర్వాత పూజా కార్యక్రమం మొదలుపెట్టే ముందు గణపతి పూజ చేస్తాం కదా, ఆ పూజ చేసినట్టు పూజ చేసి అప్పుడు ఎఫ్ఐఆర్ కట్టి పిలిపించిన తర్వాత ఏం జరిగిందని తెలుసుకుంటాడు. ఆ ఇద్దరి నుంచి తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ధైర్యం చెప్తాడు, లేదు మేము సార్ చర్య తీసుకుని మేము అందరం పోలీస్ స్టేషన్ ఉన్నాం నీ గురించి అని ఇంకొక సగం బాగా తగ్గించేస్తాడు మంచిగా మాట్లాడి. అంటే ఫస్ట్ వచ్చినామని ఏం కాదు.